Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి నలభయో భాగాన్ని వినేద్దాం. స్నానం చేసి వచ్చిన అదరు టవల్ సరిచేసుకుని విజిల్ వేస్తూ ఆద్య రూమ్ రూమ్ వైపే చూశాడు. డోర్ లాక్ చేసిందా? రోజు భోజనం తెచ్చేది ఈ రోజు తేలేదే, కోపంగా ఉందిగా అనుకున్నాడు. ఇంతలో డోర్ చప్పుడవడంతో ఈ టైంలో ఎవరికి నేను గుర్తొచ్చాను అనుకుని డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా ఉన్న లాస్యని చూసి కోపంగా కబోర్డ్ దగ్గరికి వెళ్ళి డ్రెస్ వేసుకుని, ఏంటి నా రూమ్కి వచ్చావు అన్నాడు. అది మీరు భోజనానికి కిందికి రాలేదని యామిని అమ్మ మిమ్మల్ని పిలవమన్నారు, అందుకని నడ్డి ఊపుకుంటూ నా రూమ్కి వచ్చేస్తావా? లాస్య భయంగా చూసింది. ఆర్కే మాటలు గుర్తు చేసుకుని, మర్చిపోయాను, దీని బాబు పుట్టు పుట్టుగోత్రాల కథ తెలుసుకోమన్నాడు కదా అన్నయ్య, ఇప్పుడు ఈ అమ్మాయితో కూల్గా మాట్లాడాలి అనుకుని, అది నేను కిందికి రాలేను, కొంచెం నా భోజనం నా రూమ్కి తెస్తారా అంటూ చాలా వినయంగా అడిగాడు. లాస్య ఆశ్చర్యంగా చూసింది. అదరు ఆ చూపు చూసి, ఇక్కడ నేను మ్యూజిక్ చేయటం లేదు, ముందు వెళ్ళి నా ఫుడ్ తీసుకునిరా, అలానే ప్లేట్లో కొంచెం ఎక్కువ పెట్టు, ఏంటి అర్థమైందా అంటూ కిందికెళ్ళి, ఈయనేంటి నాతో ఇంత కూల్గా మాట్లాడుతున్నాడు, కోపంగా ఉండాలి కదా అనుకుంది. లాస్య, ఏం చేస్తున్నాడు వాడు, కిందికి రాలేదా? అది అమ్మ, ఆయన ఫుడ్డు పైకి తీసుకొని రమ్మన్నారు. అవునా, సరే తీసుకెళ్ళు అంటూ ఆమెని అక్కడి నుంచి వెళ్ళింది. లాస్య ఫుడ్ తీసుకొని అదర్ రూమ్కి వచ్చింది. భోజనం అంది హెయిర్ దువ్వుకుంటూ. అక్కడ పెట్టు, కొంచెం నీతో మాట్లాడాలి. చెప్పండి. కూర్చో అన్నాడు. పర్వాలేదండి. ఈ పిల్ల ఏంట్రా బాబు, ఒట్టి మట్టి బొంగరంలా ఉంది అనుకుని, మీ బాబు ఏం చేస్తాడు? లాస్యకి కోపం వచ్చినా, మా నాన్న బిజినెస్ చేస్తారండి. అవునా, నేను ఇంకా సంతలో బుడగలు సంతూర్ సబ్బులు అమ్ముతాడేమో అనుకున్నానే. లాస్య కోపంగా, కొంచెం మర్యాదగా మాట్లాడండి అంది. అబ్బో, దీనికి కోపం కూడా ఏడ్చిందేంటి అనుకుని, మీ అమ్మ ఎక్కడా? మా అమ్మ లేరు. లేరు అంటే? నా కాలేజ్ టైంలోనే చనిపోయింది. హో సారీ, మీ నాన్నకి నువ్వు ఒక్కదానివే కూతురువా? అవును. నీకు ఈ పెళ్ళి ఇష్టమేనా? మా నాన్నకి ఇష్టమైతే నాకు ఇష్టమే. అబ్బో, ఇది ఇంకా నాన్న నాన్న కూచి అన్నమాట. సరే గాని మీ ఫ్యామిలీ ఫోటో చూపించు. ఎందుకు అంది. హా, రోడ్డు మీద ఫ్లెక్సీలు వేద్దామని. చూడు, ఇక్కడున్నది అదరు, నాతో వెటకారం పనిచేయదు. పాప, నీ మైండ్ని నీ బాడీని రెండూ దగ్గర పెట్టుకొని మాట్లాడు అంటూ సీరియస్గా చూశాడు. లాస్య భయంగా గుటకలు మింగింది. మీ అమ్మ పేరు? లలిత. ఏది ఫోటో చూపించు. లాస్య భయంగా ఫోన్ ఓపెన్ చేసి తన ఫ్యామిలీ ఫోటో అన్నీ అదరికి చూపించింది. మనకింకా పెళ్ళి కాలేదు కదా, చూడు నేను చాలా మంచోని, నువ్వు దూరంగా నుంచొని ఫొటోస్ నేను చూస్తాను అంటూ ఆమె చేతిలో ఫోన్ లాక్కొని ఫోటోలు చూస్తూ లాస్యని అబ్జర్వ్ చేస్తూ ఆ ఫొటోస్ అన్నీ తన మొబైల్కి సెండ్ చేసుకుని వెంటనే తన నెంబర్ కూడా డిలీట్ చేసి, అవును నిన్ను ఒకటి అడుగుతాను, నిజం చెప్పు. ఏంటి? మీ నాన్న సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడా? లాస్య కోపంగా చూసి, అసలు ఏంటండి మీరు నోటుకొచ్చిందల్లా వాగుతున్నారు, మీరు పెళ్లి చేసుకునేది నన్నా లేదంటే మా నాన్ననా? లాస్యాని కింద నుంచి పై వరకు స్కాన్ చేస్తూ, ఏమీ తెలియని మట్టి బొంగరం అనుకున్నాను, కానీ దీనికి బాగా మిటమిటలు ఎక్కువే, అంత మెతకదేమీ కాదులే, మిరక మిరపకాయ ఇది అనుకున్నాడు.
నోరు నోరు ఎత్తమంటే స్టవ్ వెలిగించి నీ మూతి దాని మీద పెడతాను. ఏంటి నా మీద అరుస్తున్నావు? ఫోటోలో నీ బాబు ఫేస్ చూస్తే మొసలి కోతిలా ఉన్నాడు, మీ అమ్మ చూస్తే చిలకలా ఉంది, అందుకే అలా అడిగాను. దానికే ఎందుకు కుళాయి దగ్గర మంచినీళ్ళ కోసం దెబ్బలాడినట్లు అలా గొంతేసుకుని పడిపోతున్నావు? లాస్య కోపంగా పటపట పళ్ళు నూరుతే నూరుతూ ఉంటే ఆకలేస్తే అన్నం తిను, అంతేగాని నీ పళ్ళు నువ్వే తినకు అన్నాడు. మీరు చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు. ఇది ఇంకా తక్కువే, నాకు అసలే వంటికి నోటికి దురదెక్కువ, నీతో ఈ రకంగా అయినా మాట్లాడాను, దానికి సంతోషించు, వెళ్ళి పడుకో అన్నాడు. అనవసరంగా ఇతను రూమ్కి వచ్చాను అనుకుని కోపంగా వెళ్తూ ఉంటే, పొలోమని నడ్డు ఊపేయకు, నడ్డి ఇరిగిపోద్ది, నీకు ఎవడు సైట్ కొడుతున్నాడని తెగ తిప్పుకొని నడుస్తున్నావు, కాస్త నిదానంగా నడు. ఆ మాటకి లాస్య కోపంగా డోర్ దడేలమని వేసింది. అదరు నవ్వుకొని డోర్ లాక్ చేసి భోజనం ప్లేట్ తీసుకుని ఆద్య రూమ్కెళ్ళాడు. బెడ్ మీద అలానే అడ్డదిడ్డంగా పడుకునింది. ఈ పిచ్చిది నాతో గొడవపడి ఇలానే ఫ్రెష్ అవ్వకుండా పడుకుంది అనుకుని తన ఒంటి మీద చున్నీ తీసి తనని సరిగ్గా పడుకోబెట్టి దుప్పటి కప్పాడు. బెడ్ మీద షాపింగ్ కవర్స్ ఉండడంతో సర్దకుండా అలానే పడుకుని ఉంటుంది అనుకుని కవర్స్ కబోర్డ్లో పెడుతూ ఉంటే కవర్లో ఉన్న ఒక బ్లాక్ కలర్ షర్ట్ కింద పడింది. అదర్ షర్ట్ చేతుల్లోకి తీసుకుని, అబ్బో పిల్ల నా కోసమే కొంది అంటూ గతంలో ఆద్య మాటలు గుర్తు చేసుకున్నాడు. అబ్బాయి బ్లాక్ షర్ట్లో నేను చూస్తుంటే అమ్మాయిని నేనే టెంప్ట్ అయిపోతున్నాను అనుకో, అసలే రఫ్ అండ్ టఫ్గా ఉంటావు, ఈ షర్ట్లో ఇంకా సూపర్గా ఉన్నావు, అసలు నీకు ఎన్ని ముద్దులు పెట్టినా తప్పులేదు అబ్బాయి అంటూ తన మీసాలు లాగుతూ అల్లరి చేసిన ఆద్య మాటలు తలుచుకుని షర్ట్ అలానే కవర్లో పెట్టి రూమ్ డోర్ లాక్ చేసి లైట్ ఆఫ్ చేసి ఏసీ పెట్టి ఆద్య దగ్గరికి వచ్చాడు. గాజులు పగలటం వల్ల చేతికి గాయాలు అలానే ఉన్నాయి. బాధగా ఆద్య చెంపపై చేయి వేసి, నాకంటే మెంటల్ దానివే నువ్వు, కోపంలో దూరం పెట్టానని పిచ్చిదానిలా గాయం చేసుకున్నావు అంటూ చేతికి ఆయింట్మెంట్ రాసి దొంగలా దుప్పట్లో దూరి ఆద్య ఫేస్ చూశాడు. కంత్రిదానా, నీతో పాటుగా నన్ను పస్తులు పెట్టావు కదే, నీతో మాట్లాడదామని వస్తే శుభ్రంగా పడుకున్నావు, ఇటు ముద్దు లేదు, నోటికి ముద్దా లేదు, ఈరోజు రెండు లేకుండా చేశావు అంటూ ఆద్య తలనిమిరి ప్రేమగా చూసి ఆమెని గుండెలకి హత్తుకున్నాడు. నిద్రలో అతని స్పర్శ తెలిసిందేమో వెంటనే చిన్నపిల్లలా అతని గట్టిగా హగ్ చేసుకుని పడుకుంది. అబ్బా చంపేసింది ఇది, పిల్లాడు దగ్గరుంటే చాలు పిల్ల ఎలా ఆగుతుంది, ఈ మాత్రం అతుక్కుపోతుందిలే అంటూ నవ్వుకున్నాడు. భాను షాక్గా మూర్తి వైపు చూసి, ఒక్క క్షణం భయపెట్టావు కదయ్యా బాబు అంటూ గట్టిగా ఊపిరి తీసుకుని అంతలోనే బాధగా ఆర్కే వైపు చూసి కోపంగా కిందికెళ్ళింది. ఏంటి సార్ మేడం కోపంగా ఉన్నారు? ఏముంది, నాకు మా తమ్ముళ్ళనే ఈ మధ్యన నోటి దురద ఎక్కువైంది మూర్తి అంటూ రూమ్ నుంచి బయటకు వచ్చాడు. భరత్ పైకి వస్తున్నాడని తొందరగా రూమ్కి వచ్చాను సార్, ఎవరైనా చూస్తారని అన్నాడు. అర్థమైందిలే మూర్తి, రా బాబు నీకోసమే వెయిట్ చేస్తున్నాం అంటూ అశోక్ నవ్వుతూ ఆర్కేకి చైర్ చూపించాడు. ఆర్కే నవ్వి కూర్చుని, సిట్ మూర్తి రా కూర్చో అన్నాడు. అయ్యో పర్వాలేదు సార్. ఎందుకు బాబు మొహమాటం, తిను అంటూ ఆమని చైర్ జరిపింది. మూర్తి ఆర్కే వైపు ఇబ్బందిగా చూశాడు. మూర్తి నువ్వు గనక కూర్చోకపోతే నేను కూడా నించొని తింటాను. లేదు సార్ కూర్చుంటాను అంటూ ఆర్కే పక్కన కూర్చున్నాడు. ఇంతలో భరత్ కూడా వచ్చి కూర్చున్నాడు. ఆమని అందరికీ వడ్డిస్తూ బాను బాను అని పిలిచింది. హా అమ్మా అంటూ కిచెన్ రూమ్ నుంచి వచ్చింది. నువ్వేంటే కిచెన్ రూమ్లో ఉన్నావు, రా భోజనం చేద్దు గాని.
లేదమ్మా, నాకు ఆకలిగా లేదు, మీరు తినండి. నువ్వు అసలే ఆకలికి ఉండలేవు కదా, ఏమైంది? రే భరత్, దాన్ని నువ్వేమన్నా అన్నావా? ఇది మరీ బాగుంది, పోయి పోయి నిప్పుతో నేనెందుకు పెట్టుకుంటాను, కాలేదు నాకే కదా. ఏమ్మా బుజ్జికొండ, తింటావుగా కుంభాలు కుంభాలు, ఇప్పుడు ఏం మాయరోగం వచ్చింది? దా మెక్కు, నేనేం ముక్కలు వేసుకోనులే, అన్నీ నీకే ఉంచుతాను అన్నాడు. అసలే ఆర్కే లావుగా నని అనటం, ఇటు తమ్ముడు కూడా తన ఫుడ్ గురించి అలా అనేసరికి వద్దమ్మా నాకు ఆకలిగా లేదు అంటూ తన రూమ్కి వెళ్ళింది. భాను ఫేస్ చూసిన ఆర్కేకి బాధగా అనిపించి తన బామర్ది వైపు కోపంగా చూస్తాడు. వీడికి బాగా నోటి దురద ఎక్కువే, ఇప్పుడు నా రౌడీ భోజనం చేయకుండా వెళ్ళిపోయింది. అసలే అన్నీ తనకి ఎంతో ఇష్టమైన వంటకాలు, ఆకలికి కూడా అసలు తట్టుకోలేదు. వీడు చూస్తే ఇలా అన్నాడు, అది తినకుండా వెళ్ళిపోతే నేనెలా తినగలను? ఎందుకురా దానిని ఏదో ఒకటి అంటేనే కానీ నీ కడుపు నిండదా? చికెన్ లెగ్ పీస్ తింటూ, ఇది మరీ బాగుంది, దానికి ఆకలిగా లేదంటే నేనేం చేయనమ్మా, అయినా ఒక పూట తినకపోతే వచ్చే నష్టమేం లేదమ్మా, ఈ మధ్య దాని వంటికి బాగా కొవ్వు పట్టింది, తినకపోతే కొంచెమైనా కరుగుద్దిలే. ఆర్కే పటపటా పళ్ళు నూరేస్తూ, ఏమాత్రం దానికి నాకు పెళ్ళవ్వాలి, నా చేతిలో నీకుంటుందిరా బామర్ది, నీ లెగ్ పీస్ చేసి మా ఆవిడికి డిన్నర్ పెడతా, ఎంత ధైర్యం నీకు, ఇప్పటికి వచ్చి దాని వంటికి కొవ్వు పట్టిందని నేనే అనలేదు, నువ్వంటున్నావు. ఏంటి సార్ తినకుండా కోపంగా ఉన్నారు అంటూ చాలా మెల్లగా అడిగాడు మూర్తి. ఏం తినాలి, ఈ భరత్ గాడికి ఒళ్ళంతా టిమటిమలుగా టిమటిమలే కదా, నోటికొచ్చిందల్లా వాగుతున్నాడు అంటూ కోపంగా చూశాడు. ఎంతైనా భాను వాళ్ళ అక్క కదా సార్, ఆ మాత్రం అనే హక్కుదల ఉంటుంది కదా. ఉంటుంది, ఎందుకుండదు అంటూ భానుని తలుచుకుని, ఛా ఇది ఆకలిగా పడుకొని ఉంటుంది, ఇప్పుడు నేను ఎలా తినగలను అని ఆలోచిస్తున్నాడు. ఏమైంది బాబు, తినకుండా ఏదో ఆలోచిస్తున్నావు, వంటలు బాగాలేదా? అయ్యో అలాంటిదేం లేదమ్మా అంటూ ఆమెని బాధ పెట్టడం ఇష్టం లేక ముద్ద కలిపి నోట్లో పెట్టుకున్నాడు. ఏదో తినాలి అన్న పేరుకి గంటకో ముద్ద చొప్పున అలా పెట్టుకుని ప్లేట్లో గీతలు గీస్తూ భరత్ వైపు కోపంగా చూస్తూ లోలోపలే చిరాకు పడుతున్నాడు. ఆర్కే సరిగ్గా తినకపోవడం గమనించిన ఆమని, ఏమైంది బాబు, మీ అమ్మ గుర్తొచ్చిందా అన్నది అడిగింది. లేదమ్మా. మరి ఏంటి అలా తింటున్నావు, ఏదో ప్లేట్ ఇది, నీ ప్లేట్ ఇవ్వు అంటూ ఆమెని ప్లేట్ తీసుకుని ఆర్కేకి భోజనం పెడుతూ, ఎందుకు బాబు మొహమాటం, తినటం మానేసి. అలా ఏం లేదమ్మా అంటూ తన అత్త చూపిస్తున్న ప్రేమకి కడుపు నిండా భోజనం చేశాడు ఆర్కే. కాసేపు అందరితో మాట్లాడి ఇంకా వెళ్తానని బయటకొచ్చాడు. ఏంటి సార్ అప్పుడే వచ్చేశారు, ఇంకా కాసేపు ఉంటారేమో అనుకున్నాను అన్నాడు మూర్తి. ఉండాలని ఉంది కానీ నా భార్య కోపం పోగొట్టాలి కదా. అయితే రూట్ మార్చండి సార్. అదే కదా చేస్తున్నా, హీరోని దొరలా వెళ్లాల్సింది పోయి దొంగలా వెళ్తున్నాను అంటూ ఇంటి వెనక గోడ దూకి భాను రూమ్ వైపుకు వచ్చి గోడ చాటున నిలబడి భాను వైపు చూశాడు. బయట ల్యాండ్లో ఉన్న చైర్లో కూర్చుని బాధగా ఆకాశం వైపు చూస్తుంది. అప్పుడే అక్కడికొచ్చింది ఆమని.
తమ్ముడు ఏదో అన్నాడని ఇలా కోపం నుంచి పైకి వచ్చేసావా, తినవే అన్నది. వద్దమ్మా, తమ్ముడు అన్నట్టు నేను నిజంగా చాలా లావు అయిపోతున్నాను, తిండి తగ్గిస్తాను, అయినా నాకు ఆకలిగా లేదులే. పిచ్చిదానా, వాడు ఏదో అన్నాడని మనసులో పెట్టుకుని తిండి మానేస్తే ఎలానే, లేనిపోని రోగాలు వస్తాయి, కడుపు నిండా తినవే. భాను బాధగా ఆమెని వైపు చూసి, అమ్మా నిజంగా నేను అంత లావున్నానా? ఎవరన్నారే లావు కాకుండా సన్నం కాకుండా సమానంగా ఉంటావు, పెద్ద లావు కాదు నువ్వు. లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు, భరత్ ఏదైనా నిజం చెప్తాడు. అమ్మా అయినా వాడు అన్నాడని కాదు, రేపు నన్ను కట్టుకోబోయే మొగుడికి కనీసం తన కంటికి లావుగా కాకుండా అందంగా కనిపించాలి కదా. ఆ మాటకి ఆర్కే చాలా బాధగా భాను వైపు చూశాడు. ఛ, నోటి దురద ఎక్కువై దీనిని అనవసరంగా లాగా లావు నాన్న నన్ను, ఎంత బాధపడి ఉంటుంది నా రౌడీ అనుకున్నాడు. ఆమెని భాను తలపై పెట్ మొట్టి, చేసావలే ముందు తిను, నువ్వు మరీ ఎక్కువ ఆలోచించుకు, పైకి ఏదో మీ తమ్ముడు అలా అన్నాడు కానీ చూడు ముక్కలన్నీ తినకుండా నీకోసం అన్నీ ఉంచేశాడు, వాడు కూడా సరిగా భోజనం చేయలేదే. మాట అనేసి ఇప్పుడు ముక్కలంటే ఏం లాభం, ప్లేట్ అక్కడ పెట్టేసి వెళ్ళు, అయినా నేను ఇలానే ఉంటాను, నాలానే ఉంటాను, ఇష్టమైన వాడు నన్ను భరిస్తాడు, కష్టమైతే వదిలేస్తాడు అంతే కదా అంటూ భోజనం ప్లేట్ తీసుకుని పక్కన పెట్టి అలా ఆకాశం వైపు చూస్తుంది. ఏంటో దీని పిచ్చి అనుకుంటూ ఆమెని అక్కడి నుంచి వెళ్ళింది. అసలు ఆ రాస్కల్ గాడు తిన్నాడా లేదంటే ఫుల్గా తినేసి గెస్ట్ హౌస్కి వెళ్ళిపోయాడా అంటూ ఫాస్ట్గా కొట్టుకుంటున్న గుండె మీద చేయి వేసుకుని, చీటికి మాటికి అలా కొట్ట కొట్టుకోకే, నీ సిగ్నల్ చూస్తుంటే మా శాడిస్ట్ వచ్చినట్టుంది అంటూ మళ్ళీ ఆకాశం వైపు చూస్తుంది. కామ్గా భాను పక్కకొచ్చి, ఆ చంద్రుణ్ణి ఎంతసేపు చూస్తావు, ముందు నీ చంద్రుణ్ణి చూడు, నీకోసం వచ్చాడు అంటాడు. భాను కంగారుగా పైకి లేచి అటు ఇటు చూసి వెంటనే డోర్ లాక్ వేసి, నీకేమైనా పిచ్చా, అలా నా రూమ్కి వచ్చావు, అయినా ఎందుకు వచ్చావు, పో అవతలకి. ఇప్పుడు ఇప్పుడు నీ ఫిల్మ్లో నటిస్తుంది కదా ఆ అమ్మాయి, ఎవరు, మార్నింగ్ చూశాను, ఎండిపోయిన చేపలా ఉంది, వెళ్ళి దాన్ని వెళ్ళి చేసుకోపో పెళ్ళి అన్నాడు. ఏంటే నోరు లేస్తుంది అంటూ దగ్గరకు వచ్చాడు ఆర్కే. హో సార్, కాస్త మీ స్పీడ్కి బ్రేక్ వేయండి, ఇక్కడ మీరు ఎంత కూల్ చేసినా పనవ్వదు అంటూ కోపంగా తన రూమ్కి వచ్చి మంచం సర్దుతూ, అయినా లావుగా ఉన్న అమ్మాయి నీకెందుకు ఆర్కే, నాకంటే అందగత్తే మంచి అమ్మాయి నీకు దొరుకుతుంది, ఇంకోసారి నా రూమ్కి వచ్చావంటే నీకు మర్యాదగా ఉండదు అంటూ దుప్పటి మడత పెట్టు మడత పెడుతూ బెడ్ మీద పెట్టి, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు. ఏంటే నీ టెక్కు, ఏం చూసుకొని రెచ్చిపోతున్నావు, ఏదో సరదాగా అంటే దానికే ఇంత సీన్ క్రియేట్ చేస్తున్నావు, ఏంటి ఒళ్ళు ఎలా ఉంది అంటూ సీరియస్గా చూశాడు ఆర్కే. వెంటనే భాను ఆర్కే షర్ట్ కాలర్ పట్టుకుని గోడకు ఆనించి, చూడు రాస్కెల్, ఇది నీ సిటీ అయితే కాదు, ఎప్పుడు పడితే అప్పుడు నన్ను వచ్చి బెదిరించిపోవటానికి. ఇది నా ఊరు, నా ప్లేస్, నా రూమ్, నేను చెప్పింది నువ్విను. నీ హీరోయిజం ఇక్కడ కాదు, నీ సిటీలో చూపించు, భాను దగ్గర కాదు అంది. ఆర్కే నవ్వుతూ భాను వైపు చూస్తాడు. హే, ఎందుకు నవ్వుతున్నా, నేనేమి కామెడీ చేయటం లేదే అంది. లేదు లేదు, అస్సలు చేయడం లేదు, ఏదో నీ ఫేస్ చూసి నవ్వొస్తుంది అంతే.
ఆర్కేని వదిలి, నీతో మాటలు అనవసరం, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అంది. సారీ చెప్పాను కదే, పొమ్మన్నానా వెళ్ళిపోనా అంటూ సీరియస్గా రెండు చేతులు కట్టుకుని ఆమె ఎదురుగా నిల్చున్నాడు. భాను కోపంగా చూసి అతని చేతిని పట్టుకుని బెడ్ మీద కూర్చోబెట్టి, బావా నిజంగా అంత లావుగా ఉన్నానా అంది. సరదాగా నేనే బాబు, ప్లీజ్ నువ్వు ఇలా ఉంటేనే బాగుంటావు, నాకు చబ్బీగా ఉంటేనే ఇష్టం అంటూ ఆమెని దగ్గరకు తీసుకుని, సారీనే ప్లీజ్ అన్నం తిను అన్నాడు. అతని ఒడిలో కూర్చుని బావా అంటూ భాను ఏదో చెప్పేలోపే ఆమెని బెడ్ బెడ్ మీదకి నెట్టి తనని ఎటు కదలకుండా లాక్ చేసి బావా బావా అంటూ అన్నిసార్లు పిలవకే, హీరో టెంప్ట్ అయిపోయి నిన్ను ఏదో చేసేయగలడు అన్నాడు. ఆహా అవునా మరి అంటూ ఆమె కళ్ళల్లోకి చూశాడు. బాబోయ్ నువ్వు అలా చూడకే, మీ మామతో చెప్పి ముహూర్తాలు పెట్టేయమంటాను. ఎందుకు? ఆర్కే వీపు చుట్టూ చేతులు వేసి, బాగా ఎక్కేసావే రాస్కెల్, అందుకే ముహూర్తాలు పెట్టేయమంటున్నా. అవునా హా అంటూ ఆర్కే కళ్ళలోకి చూసింది. వెంటనే ఆర్కే పైకి లేచి తనని ఒడిలో కూర్చోబెట్టుకుని, నువ్వు అలా చూడకే బాబు, నాకు లోపల అంతా పిచ్చి పిచ్చిగా ఉంది అంటూ అన్నం కలుపుతూ దా తిను అన్నాడు. నువ్వు తిన్నావా? నాకు మా అత్త తినిపించిందిలే. హో నువ్వు బాగానే మెక్కేసావా? ఏంటే నోరు లేస్తుంది? లేస్తుంది అయితే ఏం చేస్తావు? హా ఏం చేస్తావు అంటూ ఆర్కే నుదుటిన తల ఆనించి, బావా ఏదో ఒకటి చెయ్యి, ఒకే దెబ్బకి మామయ్య అమ్మ కలిసిపోవాలి. ఆ పనిలోనే ఉన్నానే రౌడీ అంటూ ఆమె నుదుటిన ఢీ కొట్టి, దా తిను, నువ్వు ఇలానే లావుగా ఉండాలి, నా కోపాన్ని ప్రేమని భరించాలి. ఈ రాస్కల్ని నేను కాకపోతే ఇంకెవరు భరిస్తారు? ఆ మాట నేననాలే బాబు, గంటకు ఒకలా ఉంటావు, ఎప్పుడు ఎలా ఉంటావో కూడా తెలీదు. ఒక్కోసారి వద్దంటావు, మరోసారి నువ్వు లేకుండా నేను బ్రతకలేను అంటావు. ఏది ఏమైనా నీకు కొంచెం పిచ్చి ఉందిలేవే. హా, నీ పిచ్చి పట్టుకున్న దగ్గర నుంచి సైకోలానే తయారయ్యాను, అందుకే గంటకు ఒకలా ఉంటున్నాను అంటూ కబుర్లు చెప్తూ భోజనం చేసింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.